nepal రాజధాని కాఠ్మండు పరిస్థితులు అల్లకల్లోలంగా మారాయి. సోషల్ మీడియాపై ప్రభుత్వం విధించిన నిషేధాన్ని వ్యతిరేకంగా యువత భారీ స్థాయిలో నిరసనలు చేపట్టారు. ఇవి హింసాత్మకంగా మారి దేశవ్యాప్తంగా అల్లర్లు చెలరేగాయి. నిరసనకారులు పార్లమెంట్ భవనాన్ని నిప్పు పెట్టడం, ఉప ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రిపై దాడి చేయడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. పోలీసులు ప్రజల ఘర్షణలో ఇప్పటి వరకు 20కి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ గందరగోళానికి జైల్లో ఖైదీలు కూడా తమకు అనుకూలంగా మార్చుకున్నారు. బీర్గుంజ్, మహోత్తరి, ప్రోకా జైళ్లపై దాడులు, గేట్లు పగలగొట్టడంతో వేలాది ఖైదీలు బయటకు పారిపోయారు. కేవలం మహోత్తరి నుంచి 576 మంది, పోఖ్రా నుంచి 900 మంది ఖైదీలు తప్పించుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రజా నిరసనలతో పాటు ఖైదీల పరారుతో ప్రభుత్వం తీవ్రమైన సంక్షోభంలో కూలిపోయింది. నిపుణుల అభిప్రాయ ప్రకారం ఈ అల్లర్లు భవిష్యత్తులో nepal శాంతి భద్రతలను మరింత దెబ్బతీయవచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది.